డెబ్భై దశకంలో మద్రాస్లో సినిమా తీయాలి అనే కోరిక కానీ, లేదు సినిమాల పట్ల అనురక్తితో ఉన్నటువంటి యంగ్స్టర్స్ ఎవరైనా కలిస్తే మీరు ఎందుకు సినిమా తీయకూడదు అంటే, ఎవరైనా సినిమా గురించి మాట్లాడితే ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు సినిమా తీయకూడదు అంటే, మేము ఎలా తీస్తామండి, మా దగ్గర డబ్బులు లేవు కదా అని అవతల వాళ్ళు అంటే, డబ్బులు ఎందుకు, నేను చెప్తాను కదా సినిమా ఎలా చేయాలో అన్న టోన్లో చాలామందిని ఎంకరేజ్ చేస్తూ ఒక రకంగా సినిమా హబ్లాగా, సినిమా ప్రొడక్షన్ హబ్లాగా వ్యవహరించినటువంటి ఒక నిర్మాత దర్శకుడు Kranthi Kumar గారు. ఆయన చాలామందికి భరోసా ఇచ్చేవాడు. ఆ భరోసా ఇచ్చి చిత్ర నిర్మాణం వైపు పురికొల్పేవాడు. ఒక రకంగా పురికొల్పడం అంటే, ఏదో కొద్దిపాటి డబ్బులు తెచ్చుకోండి మీరు, నేను మిగిలినవి అరేంజ్ చేస్తాను, మీరు అనుకున్నటువంటి కథతో మీరు అనుకున్నటువంటి పద్ధతిలో డిజైన్ చేసుకుని సినిమా చేసుకోండి అంటే దాని నుంచి ఎలా డబ్బులు జనరేట్ చేయాలి అనేది అది నేను ఆర్గనైజ్ చేసి చెప్తాను మీకు, ఎవరితో వెళ్ళాలి, హీరో ఎవరు అనేది కూడా నేను అడ్వైజ్ చేస్తాను అన్న పద్ధతిలో ఒక భరోసా కల్పించేవాడు. ఈ భరోసా తీసుకుని సినిమా నిర్మాతలుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఒకటి రెండు సినిమాలు తీసి ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరికీ కూడా Kranthi Kumar అనగానే తమ సినిమా ప్రయాణం, ఆయనతో ప్రయాణం తప్పనిసరిగా గుర్తొచ్చి తీరుతుంది. ఇలా ఆయన సారథ్యంలో, అంటే ఆయన భరోసాతో నిర్మాత అయినటువంటి నిర్మాత దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఆయన ప్రొడక్షన్ లైన్లోనే ఉన్నటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చినవాడు, సినిమా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచే వచ్చాడు ఆయన. ఆయన తండ్రి గారు రవీంద్ర ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్లో సినిమాలు తీశారు. అంతకుముందు కమ్యూనిస్టు ఉద్యమంలో పాల్గొన్నారు ఆయన. సారథి స్టూడియోస్లో కొంతకాలం అక్కడ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు ఆయన. అలాగే ప్రగతి హనుమంతరావు గారు, వీళ్ళు ఆ టైంలో సారథి స్టూడియోస్ వ్యవహారాలు చూసేవారు. ఇలా ఆయన ప్రొడక్షన్లోకి వచ్చారు, సినిమా నిర్మాణంలోకి వచ్చి రవీంద్ర ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్ ప్రారంభించి మొదటి సినిమా ntr తోనే చేశారు, లక్షాధికారి అని. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితో ఎక్కువ సినిమాలు చేశారు. ధర్మదాత లాంటి చాలా సక్సెస్ఫుల్ సినిమాలు ఉన్నాయి ఆ బ్యానర్లో. ఇలా రవీంద్ర ఆర్ట్స్లో చేస్తూనే, అంటే ఆ బ్యానర్లో కొనసాగుతూనే తమ్మారెడ్డి లెనిన్ బాబు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అన్నగారు, ఆయన చిన్ననాటి కలలు అని ఒక సినిమా విడిగా వేరే బ్యానర్లో, నేను చదివిన ప్రకారం అయితే ధృవ ఫిలిమ్స్ అలాంటి పేరుతో ఒక సినిమా చేస్తుండగా డెబ్భై మూడు డెబ్భై నాలుగుకి ఇంజనీరింగ్ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఈ సినిమాకి ప్రొడక్షన్ వ్యవహారాలు చూసినట్టుగా మనకి నిర్మాతల మండలి ప్రచురించినటువంటి నిర్మాతల చరిత్ర అనేటువంటి పుస్తకంలో రికార్డ్ అయింది. ఇలా ఆయన సినిమా నేపథ్యం ఉంది, ఇన్ని ఉన్నప్పటికీ కూడా తను స్వయంగా సినిమా నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు ఆయన అప్రోచ్ అయింది Kranthi Kumar గారు. అప్రోచ్ అయ్యి అంటే ఈయనకి ఆయన సినిమాలు తీస్తున్నటువంటి పద్ధతి నచ్చి, అంటే ప్రతిదీ తన కంట్రోల్లో నడిచేది, Kranthi Kumar గారి కంట్రోల్లోనే నడిచేది. కథ డిజైనింగ్ ఆయనే చేసుకునేవాడు, ఎలా ఉండాలి సినిమా అవుట్పుట్ ఎలా ఉండాలి వరకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి తాను వచ్చి ఆ తర్వాత దీన్ని ఎగ్జిక్యూట్ చేయటానికి ఒక డైరెక్టర్ని పెట్టుకుని ఆ డైరెక్టర్తో దీన్ని ఎగ్జిక్యూట్ చేయిస్తూ టోటల్ కంట్రోల్ తను తను నడిపేలాగా ఆయన డిజైన్ చేసుకుని ప్రొడక్షన్ చూసేవాడు. నిర్మాత అంటే కేవలం డబ్బులు పెట్టి పక్కన కూర్చునేవాడు కాదు. నిర్మాత అంటే నిర్మాతే, ప్రొడ్యూసర్ అంటే ప్రొడ్యూస్ చేసేవాడు, సినిమాని ఉత్పత్తి చేసేవాడు అనే ఒక రియల్ సెన్స్లో ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు అట్రాక్ట్ చేసింది. అలా అట్రాక్ట్ అయ్యి ఆయన దగ్గరికి వెళ్ళాడు ఈయన. నేను స్వ సినిమా చేద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు దర్శకుడిని హీరోని కూడా ఆయనే సజెస్ట్ చేశాడు, Kranthi Kumar గారే. అంటే మొదటి సినిమా కోతలరాయుడు అయింది. ఆ కోతలరాయుడు సినిమాకి వాసు గారు డైరెక్షన్ చేయటానికి, అలాగే చిరంజీవి హీరో అవటానికి కూడా ఒక రకంగా Kranthi Kumar గారు Kranthi Kumar గారే సజెస్ట్ చేయటం మాత్రమే కాదు, అసలు టోటల్గా డిజైన్ అంతా ఆయన సారథ్యంలోనే నడిచింది. అలా కోతలరాయుడు సినిమా చిరంజీవి గారికి హెల్ప్ అయింది. చిరంజీవి గారికి ఆయన ప్రాణం ఖరీదు సినిమా Kranthi Kumar గారి బ్యానర్లో చేయటం వలన ఒక రకంగా Kranthi Kumar గారి హీరోగా తను ఆ కాంపౌండ్ హీరోగా మారాడు. మారటం వలన ఆయన చాలా అడ్వాంటేజెస్ పొందాడు. ఆ అడ్వాంటేజెస్లో ఒకటి తమ్మారెడ్డి భరద్వాజ గారి సినిమాలో వేషం, Kranthi Kumar గారి బ్యానర్లో వేషాలు మాత్రమే కాదు, ఆయన గైడెన్స్లో సినిమాలు తీసేవాళ్ళ సినిమాల్లో కూడా చిరంజీవి హీరో అయ్యేవాడు. ఇలా చిరంజీవి గారు ఒక అడ్వాంటేజ్ పొందాడు దీనిలో. అలా కోతలరాయుడు సినిమాకి చిరంజీవి హీరో, వాసు గారు డైరెక్టరు. వాసు గారు డైరెక్టర్ కావడానికి కారణం ప్రాణం ఖరీదు బ్యాచ్ అది దాదాపు చిరంజీవి, కే వాసు, అక్కడ ప్రాణం ఖరీదుకు పనిచేశారు, ఇక్కడ దీనికి పనిచేశారు. అలా మొదలైనటువంటి బ్యానరు తర్వాత సినిమా మొగుడు కావాలి తమ్మారెడ్డి భరద్వాజ్ గారే డిజైన్ చేసుకున్నారు. ఈ ప్రయాణం కోతలరాయుడితో వచ్చినటువంటి ప్రయాణంతో చిరంజీవి గారే హీరోగా కొనసాగాడు ఆ బ్యానర్లో. మొగుడు కావాలి సినిమాకు కూడా తనే హీరో అయ్యాడు. దానికి పునాది Kranthi Kumar గారు. ఇది ఒక వెర్షన్. అంటే Kranthi Kumar గారు మూవీ హబ్గా నడిచేవాడు అనటానికి ఇది ఒక ఉదాహరణ అయితే, ఇంకొక ఉదాహరణ ఏంటంటే జర్నలిస్ట్గా పరిచయం అయినటువంటి వేమూరి సత్యనారాయణ గారిని ప్రొడక్షన్ లైన్లోకి రమ్మని ఆయన తరచూ చెప్పేవాడట. ఆయనే చెప్పారు నాతో. ఇలా ప్రొడక్షన్ లైన్లోకి రమ్మనేవాడు ఆయన. అది ఎలా కుదురుతుంది అనేది అనుకుంటున్న టైంలో ఏం లేదు, కొంచెం కొంచెం డబ్బులు ఆర్గనైజ్ చేసుకుంటే సినిమా తీయటం పెద్ద ఇదేం కాదు, కష్టమేం కాదు అన్న పద్ధతిలో ఆయన ఎవరికైనా ధైర్యం చెప్పేవాడు. ధైర్యం చెప్పి ముందడుగు వేయించేవాడు. ఒక రకంగా ఇలా చేయటం వలన ఏం జరిగిందంటే, ఒకవైపు పెద్ద హీరోల హడావిడి సినిమాలు నడుస్తుండగా సరదాగా కొంచెం కాన్సెప్చువల్గా డిజైన్ అయినటువంటి చిన్న సినిమాలు రావటానికి ఈయన ఆ ఆలంబన ఇచ్చేవాడు. అలా రూపొందినటువంటి చిత్రం అంటే ఆయన ప్రోత్సాహంతో రాజమండ్రికి చెందినటువంటి ఒక ఫైనాన్స్, చిట్ ఫండ్ ఫైనాన్స్ తరహా కంపెనీ ఒకటి నిర్వహిస్తున్నటువంటి ఒక ఆయన ఆయన సినిమా చేయాలి అని అనుకోవటంతో ఆయన ఈయన్ని అప్రోచ్ అయ్యారు. వేమూరి సత్యనారాయణ గారిని అప్రోచ్ అవ్వటం అలా మొదలై ఏ సినిమా చేయాలి అనుకున్నప్పుడు ఒక సినిమా వీళ్ళకి తమిళ్లో వచ్చినటువంటి ఒక సినిమాని తీసుకున్నారు. అది మలయాళం మాతృక కూడా ఉంది దానికి. ఆ సినిమా తీసుకుని దాన్ని తెలుగైజ్ చేయాలనుకున్నప్పుడు ఎవరితో చేయాలి అని రకరకాల పేర్లు జంధ్యాల గారి గురించి అనుకున్నారు, అలాగే ఈరంకి శర్మ గారి గురించి అనుకున్నారు. ఇలా రకరకాల పేర్లు రొటేట్ అవుతున్న టైంలో ప్రతి పేరు ఆయన దగ్గరికి ప్రతిపాదనకి వెళ్ళేది, Kranthi Kumar గారి దగ్గరికి. ఈయనతో అయితే అలా ఉంటుంది, ఆయనతో అయితే అలా ఉంటుంది అని. ఆయన ప్రొడక్షన్ అండర్ కంట్రోల్ అంటే నిర్మాతల కంట్రోల్లో నిర్మాణం ఉండాలి. నిర్మాత అంటే ఉత్పత్తి చేసేవాడే, వాడి శ్రమ చా మేజర్ శ్రమ సినిమాకు సంబంధించి నిర్మాతదే అయి ఉండాలి అన్న పద్ధతిలో ఆయన ఆలోచనలు ఉండేవి. దాంతో ఆయన ప్రొడక్షను, సినిమాని మార్కెట్ చేయటం ఇదంతా ఇన్ టోటల్ ఆలోచించి ఖర్చు తక్కువలో సినిమా ఎలా చేయాలి అన్న పద్ధతిలో ఆయన ఈ డైరెక్టర్ అయితే ఖర్చు పెరుగుతుంది, ఈ డైరెక్టర్ అయితే ఇబ్బంది పడతారు, ఈ డైరెక్టర్తో మీకు మార్కెటింగ్ కాకపోవచ్చు, ఇలాంటి ఇవన్నీ చెప్పేవాడు. సరే, ఇవన్నీ వింటూ ఫైనల్గా వీళ్ళు ఒక నిర్ణయం తీసేసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే అప్పటి వరకు వీళ్ళతో ట్రావెల్ అంటే ఆయన ఆల్రెడీ జ్యోతి మంత్లీ ఎడిటర్గా ఉండటం, ఆ బాధ్యతల్లో ఆయనకి పరిచయమైనటువంటి ఒక యంగ్ రైటరు వంశీ, ఆయనతో ఈ సినిమా విషయంలో కూడా ట్రావెల్ అవుతున్నాడు. అప్పటికి సినిమా ఇండస్ట్రీలో ప్రవేశించాలని ఆయన మధుసూదన్ రావు గారి దగ్గర ఎదురీత సినిమా సమయంలో అసిస్టెంట్గా చేరి, assistant or associate whatever it may be, ఆయన ఆయన దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరి రామారావు గారి మీద మొదటి క్లాప్ కొట్టాడు ఆయన, పెద్ద వంశీ గారు, ఎదురీత అనే సినిమాకి. అలా ఆయన సినిమా ప్రయాణం మొదలై ఉంది. ఆయన వీళ్లతో అంటే ఇది కొత్త బ్యానరు, కొంచెం ఎంతూజియాజం ఉంటుంది, కొత్త తరహా సినిమా, అక్కడ సుహాసిని గారు యాక్ట్ చేశారు ఆ క్యారెక్టర్ కాబట్టి ఆవిడనే తెలుగులో తీసుకుందామనే అభిప్రాయం కూడా ఉండింది అప్పటికి. అయితే డైరెక్టర్ విషయంలో ఈ డోలాయమానం నడుస్తూ ఉంది. నడుస్తూ ఉండగా సబ్జెక్ట్ తెలుసు, ఎలా ఉండాలి సినిమా అనే దాని మీద కొంత అవగాహన ఉన్నటువంటి వంశీయే బెటరు ఈ సినిమా డైరెక్షన్కి అని సత్యనారాయణ గారు ఫిక్స్ అయిపోయి నువ్వే చేసేయచ్చు కదా అని చెప్పి వంశీ గారిని ప్రేరేపించి, అంటే ఈ ప్రేరేపించటము దీనికి సంబంధించి కూడా ఈయన ఈ చొరవగా నిర్ణయాలు తీసుకోవటం వెనకాల కూడా Kranthi Kumar గారి ప్రభావం ఉంది అని నా డౌట్. ఆయన ఆయన అన్నారా లేదా అనేది పక్కన పెట్టేస్తే Kranthi Kumar గారి ప్రమేయం, ప్రేరణ ఉండి ఉండవచ్చు. అలా కొంత ఎవరిని తీసుకోవాలి ఈ సినిమాలో హీరో అన్నప్పుడు మళ్ళీ అక్కడే నిర్ణయం చిరంజీవి హీరో అని. అలా రూపొందిన సినిమా మంచు పల్లకి. మంచు పల్లకి సినిమా పెద్ద లెవెల్లో ఆడిందా లేదా అనేది పక్కన పెట్టేస్తే మ్యూజికల్గా మంచి సినిమా అది. అందులో శ్రీశ్రీ గారితో పాటలు రాయించుకున్నారు, రెండు పాటలు. ఒక పాట ఏమో పగలు రెయ్యిలో జారకముందే వెలుగు చీకటిగా మారకముందే కలుసుకుంటాం ప్రతి సాయంత్రం అనే పాట ఒకటైతే, మనిషే మణిదీపం అని ఒక పాట ఉంటుంది. ఇదొక పా ఈ రెండు పాటలు ఆయన రాశారు, శ్రీశ్రీ గారు రాశారు. ఈ సినిమాకి రాజన్ నాగేంద్రతో మ్యూజిక్ చేయించుకున్నారు. అంటే యాక్చువల్గా ఆయన ఇళయరాజాతోనే పెడితే బాగుంటుంది అనే ఒక అభిప్రాయంతో ఉన్నాడు. ఎందుకంటే సీతాకోక చిలుక సినిమాకి ఆయన పనిచేశాడు భారతీరాజా గారి దగ్గర. పనిచేయటం మాత్రమే కాదు, అందులో ఎవరికీ తెలియని ఒక పాట కూడా ఆయనే రాశాడు అని అంటారు. అంటే ఒక క్రైస్తవ భక్తి గీతం ఉంటుంది, ప్రార్థన చేసేదము అని మొదలవుతుంది అది, సిలువపై చిందిన రక్తం, ఇలా ఆ పాట వంశీయే రాశాడు అని చెప్తారు. ఆయన కూడా అక్నాలెడ్జ్ చేసినట్టున్నారు ఎక్కడో ఏదో ఇంటర్వ్యూలో.
ఇలా ఆ సినిమా ఆయనకి ఇళయరాజాని పెట్టాలి అనేటువంటి కోరిక ఉన్నప్పటికీ ఎందుకైనా మంచిది అని వీళ్ళు రాజన్ నాగేంద్రతో వెళ్ళాలి అనుకున్నప్పుడు రాజన్ నాగేంద్రల ట్రాక్ రికార్డు చాలా గొప్పగా ఉంది. నవత బ్యానర్లో వాళ్ళు మంచి సినిమాలు చేశారు కాబట్టి మంచి మ్యూజిక్కే ఉంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్నారు. అందులో ఒక పాట మినహా మిగిలిన పాటలన్నీ రాజన్ నాగేంద్ర ఓన్గా చేసినవే. ఆ ఒక పాట మాత్రం ఒరిజినల్దే తీసుకున్నారు వీళ్ళు. ఒరిజినల్దే కూడా గజల్ నుంచి కాపీ చేసినటువంటి ట్యూనే అది. శంకర్ గణేష్ చేశారు అక్కడ మ్యూజిక్. వాళ్ళు ఒక గజల్ నుంచి తీ గజల్ యాజ్ it ఈజ్గా అదే తీసేసుకుని వీళ్ళు వాడేసుకున్నారు. దాన్నే మంచు పల్లకీలు కూడా వాడారు. మేఘమా దేహమా అనేటువంటి పాట వేటూరి సుందరరామమూర్తి గారు చాలా అద్భుతంగా రాసినటువంటి పాట అది. ఈ మంచు పల్లకీలో చిరంజీవి గారు నటించటం వెనకాల కూడా Kranthi Kumar గారే ఉన్నారు. అలా ఒక మూవీ హబ్గా తన దగ్గర వచ్చేటువంటి వాళ్ళు సినిమాల గురించి మాట్లాడితే, లేదు సినిమా ఎలా ధోరణి మీద మాట్లాడినా ఆ టాపిక్, ఆ సినిమా వారణంలో సినిమా వరణంలో ఎవరు ఎలాంటి టాపిక్స్ మాట్లాడినా వాళ్ళతో తను ఇంటరాక్ట్ అవుతూ, మీరు ఇంత మాట్లాడుతున్నారు కదా, మీరే ఓ సినిమా చేయొచ్చు కదా అని అలవోకగా సలహా ఇచ్చి, కుదిరితే వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళ నిర్మాతలుగానో మరొక దీనిలోనో సెటిల్ చేసేటువంటి ఒక ప్రోగ్రాం తీసుకున్నటువంటి ప్రొడ్యూసర్ డైరెక్టర్ Kranthi Kumar గారు. ఆయన ఆయన ధోరణి కొంచెం విచిత్రంగా ఉంటుంది. చాలా అంటే ప్రొడక్షన్ లైన్లో నిర్మాతల మీద రకరకాల విషయాలు ప్రచారంలో ఉంటాయి, రకరకాల ఎనక్టోట్స్ ఉంటాయి. ఇవి చక్రపాణి గారి విషయంలో ఎన్నున్నాయో Kranthi Kumar గారి విషయంలో కూడా దాదాపు అంతకంటే కొంచెం తక్కువ కావచ్చు కానీ ఉన్నాయి. ఆయనకి కమర్షియల్ సినిమా మీద ఒక అభిప్రాయం ఉండేది. అంటే కమర్షియల్ సినిమా అనేది ఆడియన్స్ మీద విపరీతమైన ప్రభావం వేస్తుంది అనే ఒక ఒపీనియన్ ఉండేది. ఆయన ఒకసారి ఎప్పుడో విజయవాడలో ఒక డిస్ట్రిబ్యూటింగ్ ఆఫీస్లో ఎవరితోనో మాట్లాడుతుండగా విన్నా నేనే స్వయంగా. లక్ష్మీ ఫిలిమ్స్ ఆఫీస్లో ఆయన మాట్లాడుతూ, కమర్షియల్ సినిమా సక్సెస్ని మనం సినిమా థియేటర్ ఎదురుకుండా ఉన్న టీ కొట్టు దగ్గర కూర్చుని అర్థం చేసుకోవచ్చు. అంటే కమర్షియల్ సినిమా చూసి బయటకు వచ్చేటువంటి ఆడియన్స్లో ఆ ఎమోషన్ కనిపించాలి, వాళ్ళ కాళ్ళు చూస్తే అర్థమైపోతుంది వాళ్ళు ఎమోషనల్గా థియేటర్లో నుంచి బయటకు వస్తున్నారు అంటేనే మనకి సినిమా సక్సెస్ అనేది అర్థమైపోతుంది. అంటే హీరో ఆవహించాలి, ప్రేక్షకులకి హీరో ఆవహిస్తే ఆ సినిమా హిట్ అండి అన్న ధోరణిలో ఆయన మాట్లాడుతున్నప్పుడు వినటం తటస్థించింది ఒకసారి. ఆ తర్వాత ఎప్పుడు ఆయనతో నేరుగా ఇంటరాక్ట్ అయినటువంటి సందర్భాలు లేవు. కానీ ఆయన గురించి చాలామంది చెబుతుండగా విన్నాను నేను. అందుకని నాకు అర్థమైంది, Kranthi Kumar గారు ఇలా ఒక మూవీ హబ్గా ఆ టైంలో ఇండస్ట్రీలో ప్రవేశించటానికి, లేదు కొత్త తరహా సినిమాలు, సరదా సినిమాలు, అప్పుడున్నటువంటి కమర్షియల్ వేకి భిన్నమైనటువంటి సినిమాలు తీయాలనుకున్న వాళ్ళకి ఒక ఆలంబనగా నిలబడి, నేనున్నాను ఏం పర్లేదు, ఏదో విధంగా సినిమా చేసి రిలీజ్ చేయొచ్చు, కంగారు పడకండి, టెన్షన్ పడకండి, నేనున్నాను అనే భరోసా, అదొక ఇది ఉంటుంది సేయింగ్, ప్రయాసపడి భారము మోసుకొని వచ్చు సమస్తమైన జనులారా రండి నా వద్దకు రండి అని చాలా చర్చిల దగ్గర చూస్తూ ఉంటాం మనం. అలా ఈయన భరోసాగా నిలబడేవాడు Kranthi Kumar గారు. అది ఎక్కడ ఈయన గన్నవరం నుంచి మొదలైన ప్రయాణం, గన్నవరం నుంచి మొదలైన ప్రయాణం. ఆయన లా చదివారు. లా చదివి అంటే ఈ సినిమాకి సంబంధించిన ఇంట్రెస్ట్లు ఉన్నాయి ఆయనకి. మురళీమోహన్ గారి అంటే విజయవాడలో ఉండగా ఆయన బిజినెస్ చేసేవారు, అగ్రోటెక్ బిజినెస్. వాళ్ళ ఆఫీస్లో, వాళ్ళ గోడౌన్ లేకపోతే వాళ్ళ ఆఫీస్లో వీళ్ళు కలుసుకునేవారట ఆ రోజుల్లో. హనుమాన్ ప్రసాద్ గారు, క్రాంతి గారు, అలాగే చటర్జీ గారు, ఆయనది చాటపర్రె, ఆయనది కూడా చాటపర్రె, ఆయన ఇదేమో గన్నవరం, ఇంది విజయవాడ, ఇలా వీళ్ళందరూ అక్కడ కలిసి సినిమాల గురించి మాట్లాడుకుంటూ ఒక మనం మనం అనుకుంటున్నటువంటి సినిమాలు తీయటానికి ఏం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఇండస్ట్రీ ప్రవేశించారు. ఇండస్ట్రీకి ప్రవేశించిన తర్వాత తల్లి కూతుళ్ళు అనే సినిమా తీశాడు. ఆ తర్వాత రెండో ప్రయత్నంగా అదండి శారద సినిమా చేశారు. ఇలా ట్రావెల్ అయ్యాడు ఆయన. ట్రావెల్ అయ్యి రామారావు గారితో సర్దార్ పాపారాయుడు సినిమా చేశారు. అంటే భిన్నంగా అప్పుడు రామారావు గారు చేస్తున్నటువంటి సినిమాలకి పూర్తి భిన్నంగా వచ్చినటువంటి సినిమా దాసరి గారు డైరెక్ట్ చేశారు. అది ఒరిజినల్గా రాఘవేంద్రరావు గారితో డైరెక్ట్ చేయించాలని అనుకున్నాడు ఆయన. ఆయనకు దొరక్క ఈయనే దాసరి గారిని అప్రోచ్ అయ్యాడు. అలా దాసరి గారి చేతుల మీదుగా నడిచింది అది, ఆ విజయం. అయితే ఆ లైన్ ఈయన అనుకున్నదే, Kranthi Kumar గారు డిజైన్ చేసుకున్న లైన్ని దాసరి గారు డెవలప్ చేసి సర్దార్ పాపారాయుడుగా తెరకెక్కించడం జరిగింది.
అలా Kranthi Kumar గారు కొంచెం భిన్నంగా వెళ్ళేవారు. అలాగే ఆయన డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమాల్లో కూడా ఆ ఇది ఇది కనిపిస్తుంది, ఆ డిఫరెంట్ డిఫరెంట్ థింకింగ్ అనేది కనిపిస్తుంది. ఉదాహరణకి ఆయన వేటూరి సుందరరామమూర్తి గారిని ప్రధాన పాత్రలో పెట్టి ఓ సినిమా చేయాలనుకున్నాడు. వేటూరి సుందరరామమూర్తి గారిని ప్రధాన పాత్రలో తీసుకో తీసుకుని చేయాలి అనుకున్నటువంటి కథ ఏంటంటే సీతారామయ్య గారి మనవరాలు సినిమానే. సీతారామయ్య గారి మనవరాళ్ళు అక్కినేని నాగేశ్వరరావు గారు చేసినటువంటి క్యారెక్టర్ని, ఆ సీతారామయ్య క్యారెక్టర్కి వేటూరితో అప్రోచ్ అయితే ఎలా ఉంటుంది అనే ఒక అభిప్రాయం ఉండేది ఆయనకి. అది రెండు మూడు సందర్భాల్లో వేటూరి గారి దగ్గర వ్యక్తం చేస్తే అప్పటికి ఈయన మల్లెపందిరి అని జంధ్యాల గారి సినిమాలో యాక్ట్ చేసి ఉన్నాడు వేటూరి సుందరరామమూర్తి గారు. మేబీ అది చూసి ఇన్స్పైర్ అయ్యాడా, లేకపోతే ఈయనతో ట్రావెల్లో ఈయన వ్యవహార శైలి, ఈయన మాట్లాడే పద్ధతి అది చూసి కనెక్ట్ అయ్యారా అనేది పక్కన పెడితే వేటూరి గారితో చేయించాలి అనే ఒక అభిప్రాయం బీజ రూపంలో ఆయనలో ఉండేది. ఫైనల్గా ఆయన కాదులై ఇలా ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్లు నేను అక్కడ చేస్తాను అన్న పద్ధతిలో ఆయన తప్పుకోవడంతో నాగేశ్వరరావు గారు ఆప్షన్గా వచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే బాగుంటుంది అని అడ్వైజ్ చేసిన వాళ్ళలో వేటూరి సుందరరామమూర్తి గారు కూడా ఉన్నారు అని అంటారు. ఇలా Kranthi Kumar గారు ఎవరు తన దగ్గరకు వచ్చినా అలా ఒక అండగా నిలబడినటువంటి సందర్భం, దానికి ఉదాహరణలుగా మనకి కోతల రాయుడు సినిమా నిలబడుతుంది. అలాగే మంచు పల్లకి సినిమా చూసినా మనకు అర్థమవుతుంది. ఈయనకున్నటువంటి హెల్పింగ్ నేచర్ వలన ఆయా నిర్మాతలు లబ్ధి పొందారు. కానీ వాళ్ళతో పాటు లబ్ధి పొందినటువంటి మరో వ్యక్తి హీరో చిరంజీవి అని చెప్పక తప్పదు. చిరంజీవి గారికి క్రాంతి గారికి ఒక అనుబంధము ఉంది. అలాగే ఆయన క్రాంతి గారితో ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే డైరెక్టర్ల మీద కూడా ఆయన కొంచెం జులుం చేసేవాడు అని అంటారు. అంటే సినిమా ఇన్ టోటల్ తన కంట్రోల్లో నడవాలి అనుకున్నప్పుడు అనివార్యంగా తన అభిప్రాయాల మేరకే సీన్ జరగాలి అని అనుకోవడం వలన వచ్చేటువంటి రిఫ్ట్లు అవి. వాటికి తట్టుకుని నిలబడి ఆయనతో ట్రావెల్ అయినటువంటి డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. రాఘవేంద్రరావు గారు లాంటి వాడు తట్టుకోలేక ఇబ్బంది పడి వెళ్ళిపోయిన దర్శకులు కూడా ఉన్నారు. మధ్యలో సినిమా వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన దర్శకులు కూడా ఉన్నారు. వెళ్ళిపోయినా పర్లేదు అని వాళ్ళ పేరే వేసి తన డైరెక్షన్లో సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేసినటువంటి చరిత్ర ఉంది Kranthi Kumar గారికి. ఇది సెవెంటీస్లో మెడ్రాస్లో కొత్త ఆశలతో కదిలేటువంటి వాళ్ళకి ఒక ఆలంబనగా నిలిచినటువంటి మూవీ హబ్ Kranthi Kumar గారి కథ.